కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మనమ్మ శాసనసభ్యులు జయరామన్న గారికి వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు మరియు పత్రికా విలేకరులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరి ఈరోజు అందరూ పెద్దలు వక్తలందరూ మాట్లాడినారు ఈరోజు ఈ సంస్థాగత పదవులు మండలం లెవెల్ నుంచి క్లస్టర్ యూనిట్ టూ కేఎస్ఎస్ వరకు ఉన్నాయి మరి అందరికీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ తెలివైన వారు అందరికీ వారికి ఏ బాధ్యతలు ఉన్నాయో మరి ఆ పదవులు తీసుకున్నప్పటికీ అందరికీ తెలుసు తీసుకోలేని వారికి కూడా పార్టీలో పని ఎలా పదవులతో ఎలా పనిచేయాల్సి వస్తుందో అందరికీ తెలుసు మరి మీరు మరొక్కసారి మనం అందరము ఈ పదవులు తీసుకున్నవారే కాకుండా మరి వారు మాత్రమే కాకుండా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు మంది ఉండొచ్చు కాకపోతే కాలంలో మొదట కొంతమందికి అవకాశం వస్తుంది తర్వాత తప్పకుండా మిగిలిన వారికి అవకాశం కల్పించే విధంగా తప్పకుండా గౌరవించే శాసనసభ్యులు ప్రయత్నం చేస్తారు తప్పకుండా ఎందుకంటే ఇప్పుడు అంజలిగా అయినా కానీ ఇంకా మిగిలిన డైరెక్టర్ల పదవులు వచ్చిన వాళ్ళైనా సరే అందరూ చెప్పారు మరి గతంలో అన్న నియోజకవర్గానికి కొత్త అయినప్పటికీ వచ్చినప్పుడు మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా అందరూ ఆయన అక్కునే చేర్చుకొని ఆయన విజయానికి మనం అందరం కృషి చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చి సంవత్సరం ఉన్న పైన అయింది కాబట్టి ఎవరికి ఏది ఇయ్యాలా ఎవరు సమర్థవంతంగా పనిచేస్తారో వారికి ఇస్తూ మిగిలిన వారికి కూడా తదనుగుణంగా అవకాశం ఇచ్చే పరిస్థితి మరి ఎమ్మెల్యే గారికి అవగాహన వచ్చింది ఎమ్మెల్యే గారి సోదరుడు కూడా నారాయణ స్వామి గారు కూడా దగ్గరుండి అన్ని చూస్తున్నారు కాబట్టి తప్పకుండా అందరికీ అవకాశాలు వస్తాయి వచ్చిన వారు మాత్రమే గొప్పవాళ్ళు కాదు రాని వారిలో కూడా చేతనైన వాళ్ళు ఉంటారు సామాజిక సమీకరణాల దృష్ట్యా కొందరికి అవకాశం వచ్చిండే పరిస్థితి ఉండదు కాబట్టి దయచేసి ఇదంతా గమనించి ముందు పోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మనం మాట్లాడాల్సి వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధ్వంస పాలన నుంచి మరి పక్కకు రావాలంటే తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తాడని మనం అందరము కష్టపడి మరి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చాం ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సూపర్ సిక్స్ అనే పథకాలు మనం మేనిఫెస్టోలో చెప్పినవి మరి చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తూ వస్తున్నారు దాంట్లో ముఖ్యంగా మరి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నది ఒక ప్రధానమైన యువతకు కావాల్సింది ప్రధానమైన అవసరం ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలంటే మరి రాష్ట్రానికి అప్పుల అపులమయంలో పెట్టిన రాష్ట్రంలో విధ్వంసం చేసిన వ్యవస్థను విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన చూసి భయపడినప్పటికీ అనేక మంది పారిశ్రామికవేత్తలు గల్లా జయ గారు అయితే ఇంకా అనేక కంపెనీలు కియాలో ఉన్న సిస్టర్ కంపెనీలు కూడా చెన్నైకి పోయే పరిస్థితి ఉంది మరి దాని నుంచి ఈయన బ్రాండ్ సిబిఎన్ అంటే ఒక బ్రాండ్ ఆ బ్రాండ్ ద్వారా మరి ఉద్యోగ కల్పన చేయాలంటే తప్పకుండా కక్ష సాధింపు కాదు డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది మన డెవలప్మెంట్ పరంగా అనేక సంస్థలను ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తూ ఉద్యోగాలు పెంచుతూ ఆ ఉద్యోగాల ద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తూ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తూ మరి సూపర్ శిక్ష పథకాలు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు మరి కాకపోతే ఈరోజు మరి కార్యక్రమంలో మీరు అందరూ చూస్తున్నారు మరి ఇంతకుముందు సంజీవన మాట్లాడినాడు పీపీపిఎం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది మనం ఇక్కడ వెళ్ళే ఎన్ఎక్స్ సిక్స్టీ త్రీ కూడా పీపీపీ మీద చేసిండేదే మనం పోయే హైదరాబాద్ బెంగళూరు పోయేది పీపీ మీద చేసేది కాబట్టి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాష్ట్రంలో క్రియేట్ చేయాలంటే పబ్లిక్ ప్రైవేటు అది పబ్లిక్ వస్తువు ప్లేస్లో కట్టినప్పటికీ అది గవర్నమెంట్ సొంతం అది కాబట్టి సర్టన్ పీరియడ్ ప్రైవేట్ వాళ్ళు మెయింటైన్ చేసిన తర్వాత గవర్నమెంట్కి మరి తిరిగి ఆస్తి చెందేటట్లు ఒప్పందం ఉంటుంది ఆ ఒప్పందాన్ని నిజమని తెలిసినప్పటికీ ఈ వైసీపీ వారు వర్గీకరించిస్తూ ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ గా అమ్ముకుంటున్నారు కాదు చంద్రబాబు నాయుడు కొన్న ముందు జగన్మోహన్ రెడ్డికి మరి కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ఇస్తే దాన్ని సక్రమైన పద్ధతిలో సరైన టైంలో ఫిల్అప్ చేయక కొన్ని వేల మంది ఎంబీబీఎస్ సీట్లు పోయే పరిస్థితి వేల మంది విద్యార్థులకు చదువు పోయే పరిస్థితి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి మరి తిరిగి వాళ్ళ నాయకుల ద్వారా అబద్ధ ప్రచారం చేసే పరిస్థితులు ఉన్నప్పుడు మనం తప్పకుండా ఈ వేదిక మీద నుంచి నాయకులందరినీ కోరుకుంటున్నాను మనం మరొకసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎందుకు మనం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కావాలని కోరుకున్నాము ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అనేక ఉద్యోగాలు కల్పిస్తున్న చంద్రబాబు నాయుడిని ముందుకు తీసుకుపోవాలా మరి ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే సోషల్ మీడియా వేదిక వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని వైసీపీ వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే మనం అందరము సైనికులాగా అందరూ కష్టపడాల్సిన పరిస్థితి పదవులు రాలేదని అలిగి ఇంట్లో కూర్చుంటేనే పదవులు రాలేదని మన పక్కన ఉన్న వానికి పదవులు వచ్చినాయని అసూయ పడితేనే రేపు పొద్దున భావి భారత భావి ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మరి మన పిల్లలకు అన్యాయం చేసిన వారు అవుతాం కాబట్టి మీరు దయించి మీ అందరినీ సమీనంగా చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను తప్పకుండా అందరికీ న్యాయం చేసే విధంగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తారు మీరు కూడా అంత ఓపిక రాజకీయం ఉంటే ఓర్పుతో కూడుకునేది ఓర్పుగా ఉండాలి ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి అది ఉంటే నియోజకవర్గం పరిస్థితిలో వచ్చినప్పటికీ అన్న కసాపురంలో యాక్చువల్గా నవనీశ్వర రెడ్డి గారు అంతకుముందు ఒకసారి ఈవోగా ఉన్నారు ఇది యాక్చువల్గా ఈ మాస్టర్ ప్లాన్ గతంలో ఒకసారి నవనీశ్వర రెడ్డి నాయన ఆయన ఈవోగా ఉన్నప్పుడు ముందుకు వచ్చినప్పటికీ ఆ రోజు మరి ఆ రోజున్న రాజకీయ కారణాల దృష్ట్యా ఏదో దాని అది మొత్తం మాస్టర్ ప్లాన్ చేయలేదు మరి ఈ రోజు మరి ఆంజనేయ స్వామికి సేవ చేసే భాగ్యము మీ ఆధ్వర్యంలో మీకు కలిగింది కాబట్టి ఎవరైనా ఇప్పుడు జయరామన్న చేసినాడప్పుడు చేసింది చేసినాడని చెప్పుకోకపోతే ప్రజలకు మర్చిపోయే పరిస్థితి ఉంది కాబట్టి మనం ముందుకు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది మరి అన్న ఈరోజు ఇక్కడ మరి కసాపురం టెంపుల్ అంత అద్భుతంగా ఎందుకంటే రాష్ట్ర స్థాయి టెంపుల్ రేపు ఎవరన్నా వస్తే అక్కడ ఒక రథం రాగాలన్న అవన్నీ ఇరుకుగా ఉండే పరిస్థితి నుంచి మంచికి ముందుకు తీసిపోయిన వ్యక్తిని తప్పకుండా మనం గుర్తిస్తే ఇంకొంత ఉత్సాహంగా ఇంకా నాలుగు పనులు చేస్తారు ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు నియోజకవర్గానికి పెద్ద లేనప్పటికీ మరి గౌరవ ఎంపీ గారి ఆధ్వర్యంలో మరి ఆయనను కూడా చేసి ఈరోజు గుత్తిలో మన ఒక గాంధీ చౌక్ దగ్గర పోతే అంత ఇబ్బందికరమైన పరిస్థితిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఎంపీ గారి సహకారంతో మరి ఈరోజు ఆ రోజు సీసీ రోడ్డు వేస్తున్నారు ఈరోజు సీసీ రోడ్డు వేస్తున్నారు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి మరి గుత్తిలో వాళ్ళు కూడా గమనించాలా మరి చేసేవాడిని పని చేసినాడని చెప్పకపోతే పని చేసేవాడు ఎవడు ఉండడు అది చంద్రబాబు నాయుడికైనా వర్తిస్తుంది జయరాం అన్నకైనా వర్తిస్తుంది రీసెంట్గా కూడా నియోజకవర్గంలో దోనుముక్కల్ రోడ్ల నుంచి కొంతమంది రైతులు దాంట్లో ఒకరు నేను కూడా ఉన్నాను మరి ఆర్ఓఆర్ రైల్వేలు పోతుందంటే మరి గౌరవ శాసనసభ్యులు ఇనిషియేటివ్ తీసుకుని ఎంపీ గారిని కూడా పిలిచి నిన్న డిఆర్ఎం గారితో కూర్చొని ఆ సబ్జెక్ట్ మాట్లాడి తన తన పాత్ర తను నియోజకవర్గం పెద్దగా మరి ప్రజలకు అందరికీ ఇబ్బంది కలిగేటట్టు లేకుండా ఆల్టర్నేటివ్ మెథడ్ చెప్పిన పరిస్థితి ఉంది మరి ఇటువంటి అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయే తప్పకుండా తీసపోతారు అలా అంటే చేసిన మంచిని మనం కూడా పది మందికి చెప్తూ ఆయన ఎంకరేజింగ్ గా మాట్లాడితే ఆయన మన కట్టుబడి పని చేయాల్సిన పరిస్థితి మనం తీసుకురావాలి నాయకు సహపరించినారంటే ఆయన కూడా తప్పించుకున్నారు కాబట్టి తప్పకుండా మనం ఆయన చేసిన మంచిది తప్పకుండా పది మందికి చెప్పి మన నియోజకవర్గంలో ఇలా డెవలప్ అవుతుంది ఈ ఈ కార్యక్రమాలన్నీ మన ఎమ్మెల్యే గారు కూడా ముందు తీసపోతున్నారని చెప్పి ఆయనను కూడా ముందు తీసిపోయి తెలుగుదేశం పార్టీని రాబో స్థానిక సంస్థలు ఎప్పుడంటే ఇప్పుడు పదవులు రానోళ్లకు తప్పకుండా కుల సామాజిక సమీకరణాల్లో కొంతమందికి వచ్చింటాయి కొంతమందికి సోషల్ ఇంజనీరింగ్లో రా వచ్చిండవు కాబట్టి నెక్స్ట్ వారిని ఫిలప్ చేసే విధంగా తప్పకుండా ఎమ్మెల్యే గారికి ఆలోచన ఉంది ఎవరేమీ చెప్పాల్సిన అవసరం లేదు ఆయన మూడో టర్మ్ మీద ఎమ్మెల్యేగా ఉన్నారంటే డెఫినెట్గా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చూసి ముందుకు పోయిన వ్యక్తులు కాబట్టి ఆయనకు ఒకరు సలహా సలహా సంప్రదింపులు చెప్పాల్సిన పని లేదు కాబట్టి తప్పకుండా ఆయన మనందరికీ న్యాయం చేసే విధంగా కార్యకర్తలు న్యాయం చేసే విధంగా ముందుకు పోతారు మరి తప్పకుండా మరి ఆ రకంగా ఓపికగా వెయిట్ చేసి రాబో స్థానిక అందరూ తెలుగుదేశం పార్టీని విజయం మోగించి ఇంత ముందు పెద్దలు అన్నట్లు మరి చంద్రబాబు నాయుడు గారికి మరి జయరామన్న ద్వారా ఇంత విజయం సాధించినాడని అన్నకు ఒక క్రెడిట్ తెచ్చే విధంగా పనిచేసే వ్యక్తిగా ఎమ్మెల్యేకి గుర్తింపు రావాల్సిందిగా ఈ వేదిక నుంచి మీ అందరినీ కోరుకుంటూ ముఖ్యంగా అందరికీ ఇప్పుడు పదవులు తీసుకున్న వారందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తూ మీకు చాలా మన పదవి కాబట్టి వచ్చిన పదవులు వచ్చిన వారు కాకుండా మిగిలిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అందరూ కలిస్తే పిడికి అవుతుంది కేవలం మనం మాత్రమే కాదు కాబట్టి వివేకంగా వినయంతో మిగిలిన వారిని కలుపుకొని ముందు పోగలిగితే మనకిచ్చిన పదవికి సార్థకత చెందినట్లు అవుతుంది కాబట్టి దయచి మీరందరూ ఇది గమనించాల్సిందిగా ఈ వేదిక మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్ జై తెలుగుదేశం